ఈ నెల ఇరవై ఎనిమిదిన రాష్ట్రానికి రాష్ట్రపతి ముర్ము రాక. భారత రాష్ట్ర ప్రధాని ద్రౌపది ముర్ము ఈ నెల ఇరవై ఎనిమిదిన తెలంగాణలో ఒకరోజు పర్యటనకు వస్తున్నారు. ఆమె పర్యటన సందర్భంగా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమార్ నివాసం నివా శాంతికుమారి శనివారం అధికారులతో సమావేశమై సమీక్ష నిర్వహించారు. ఇరవై ఎనిమిది ఉదయం నల్సార్ యూనివర్సిటీ ఆఫ్ లో స్నాతకోత్సవాన్ని, సాయంత్రం రాష్ట్రపతి నిలయంలో జరిగే భారతీయ కళా మహోత్సవంలో ఆమె పాల్గొంటారని సిఎస్ వివరించారు. రాష్ట్రపతి రాక ఏర్పాట్లపై శాఖల మధ్య సంపూర్ణ సమన్వయం ఉండేలా ముందస్తుగా అన్ని ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. బ్లూ బుక్ ప్రకారం తగిన భద్రతా ఏర్పాట్లు, శాంతి భద్రతలు, ట్రాఫిక్ బందోబస్తు ఏర్పాట్లు చేయాలని పోలీసులను ఆదేశించారు. సో శాంతికుమార్ గారు అయితే ద్రౌపది ముర్ము గారి నల్సార్ యూనివర్సిటీ స్నాతకోత్సవానికి ఆ కార్యక్రమానికి రాబోతున్నారు. సో అన్ని కార్యక్రమాలను ఏర్పాటు చేస్తూ ఎక్కడికక్కడ అక్కడ పటిష్ట బందోబస్తును ఏర్పాటు చేస్తూ ఎక్కడ కూడా ఏ విధమైనటువంటి ఆ సంకేతాలు వచ్చినా, ఏ విధమైనటువంటి ఆ అక్కడ ట్రాఫిక్ జామ్లు ఏర్పడ్డా కానీ ఎప్పటికప్పుడు పోలీసులు ఆ సెక్యూరిటీ ఫోర్సెస్ ని బలగాలను కూడా మోహరించి ఇక్కడ ఏ ఇబ్బందికరంగా జరగొద్దు, రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు వచ్చేటటువంటి దారుల్లో ఎక్కడ రోడ్లు బాగాలేకపోయినా అదేవిధంగా ఆ వార్తా విశేషాల్లో చూడడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి తను నివసించేటటువంటి అక్కడ హౌస్ లో అక్కడ పాముల భయం, అదేవిధంగా కోతులు, తేనెటీగలు ఈ విధంగా ఉంటే అక్కడ కూడా చర్యలు చేపట్టి టోటల్ గా తను సేఫ్ సైడ్ గా ఉండే విధంగా అన్ని ఆ ప్రణాళికలు కూడా రూపొందించడం జరిగింది. సో వచ్చేటటువంటి దానికి మర్యాదపూర్వకంగా నాయకులు స్వాగతం పలకడం, రాష్ట్ర గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ స్వాగతం పలుకుతుంది. సో ఈ విషయాలను ఇట్లా వస్తే.